Welcome to G K News nine. Telangana రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాలకు అనుగుణంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జి గోరుగు వెంకటేష్ ఆధ్వర్యంలో కరీంనగర్లోని సీతారాంపూర్లోని జిల్లా సెంట్రింగ్ ఓనర్స్ సొసైటీ భవనంలో చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పొగాకు వాడకం వల్ల ఏర్పడే అనారోగ్య సమస్యల గురించి, పొగాకు వాడటం వలన ప్రతి సంవత్సరం క్యాన్సర్ రోగుల సంఖ్య పెరిగిపోతుందని, క్యాన్సర్కు పొగాకు వాడటం ఒక ముఖ్య కారణమని తెలిపారు. బహిరంగంగా పొగ త్రాగడం నేరమని, చట్ట ప్రకారం జరిమానా విధించే అవకాశం ఉందని, మైనర్లకు పొగాకు ఉత్పత్తులు అమ్మడం నేరమని తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా హాజరైన కార్మికులతో పొగాకు వాడటం నిర్మూలించుట కోసం ప్రతిజ్ఞ చేపించారు. ఈ సందర్భంగా ఏ విధమైన చట్టపరమైన సమస్య తలెత్తినా న్యాయ సేవాధికార సంస్థని సంప్రదించవలసిందిగా కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో legal aid defence council Tanuku Mahesh, Karimnagar builder association అధ్యక్షుడు అస్తపురం నారాయణ, ప్రధాన కార్యదర్శి మ్యాకా శ్రీనివాస్, జిల్లా సెంట్రింగ్ ఓనర్స్ సొసైటీ అధ్యక్షుడు మీసా రాజయ్య, ప్రధాన కార్యదర్శి మందా నాగరాజు, ఖన్నం లక్ష్మణ్, టీఎల్యూ రాష్ట్ర అధ్యక్షుడు కుతాడి శివరాజ్ మరియు భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
దానిలో కీలకంగా అన్ని సంఘాలు చేసి ఏర్పాటు చేసుకొని మన తెలంగాణ ఉద్యమంలో మనం పాల్గొన్నాం. తెలంగాణ తెచ్చుకున్నాం, తెలంగాణ వచ్చింది. మరి అప్పటి నుండి అట్లా పనిచేస్తూ.
ఈరోజు మన లేబర్ కోర్ట్ కరీంనగర్ జిల్లా జడ్జి గారు
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
జడ్జి గారు నో టొబాకో డే సందర్భంగా మా ద్వారా ప్రోగ్రాం చేయాలని మాకు చెప్పినారు. దాని మీద మేము అవేర్నెస్ కొరకి వివిధ సంఘాల సభ్యులను అందరినీ పిలిపించడం జరిగింది. తద్వారా ఈరోజు మీటింగ్ వారు ఇచ్చే సూచనలు మొదలగునవి అన్నీ కూడా మేము శ్రద్ధతో విని వివిధ అంశాలపై తెలుసుకుంటామని తెలియజేస్తున్నాము. నేను జేఏసీ సంఘాల ప్రెసిడెంట్గా ఉన్నాను. నా పేరు అస్తపురం నారాయణ. వివిధ సంఘాల అందరినీ పిలిపించి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్ మినిమం ఇంకా వస్తున్నారు.
దాదాపు ఈరోజు ఎంతమంది వచ్చారు?
మినిమం ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ దీనిలో పాల్గొంటారు మీటింగ్.
ఇందులో పొగాకుకు అలవాటు పడ్డ కుటుంబాలకు ఏదైనా
ఇప్పుడు ఇప్పటి వరకు ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేది చేయడం జరగలేదు. ఇది మొదటిసారి. దాని మీద మేము తెలుసుకుంటాం. తెలుసుకొని భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా వాళ్ళకు తగు సూచనలు ఇవ్వడం అనేది జరుగుతుంది.
భవిష్యత్తులో?
తద్వారా వాళ్ళు ఎట్లా అనేది ఏమన్నా దురలవాట్లకు అలవాటు పడ్డ క్యాండిడేట్లను హాస్పిటల్స్ అటు ఇటు పంపించడం, అట్లాంటివి చర్యలు తీసుకుంటామని నేను హామీ ఇస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పొగాకు నిర్మూలన దినోత్సవంలో భాగంగా మనము ఈ భవనంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా ఏదైతే పొగాకు ఉత్పత్తులను వాడి చాలా వరకు ప్రజలు, మహిళలు కానీ, పురుషులు కానీ, స్త్రీలు కానీ ప్రతి సంవత్సరం పొగాకు ఉత్పత్తులు వాడడం వల్ల వాళ్ళు వివిధ రకాల రోగాలకి, క్యాన్సర్ తర్వాత ఇతర రోగాలకి గురవుతున్నారు. దానివల్ల వాళ్ళ బ్రతుకులు చితికిపోవడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీలు కూడా చాలా ఆర్థికంగాను తర్వాత ఆరోగ్యపరంగాను ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకొని వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ పొగాకు ఉత్పత్తులు తీసుకోవడం వల్ల, ఉత్పత్తులు వాడడం వల్ల మనకు ఏ రకంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి అనే దాని గురించి తెలియజేయడము, అదేవిధంగా అవి వాటికి గురి కాకుండా ఉండాలంటే మనము ఏ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఇక్కడ మనం ప్రోగ్రా ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు ర్యాలీలు, అదేవిధంగా లీగల్ అవేర్నెస్ క్యాంప్స్, తర్వాత ప్రతిజ్ఞ ప్రతిజ్ఞలు చేయడము, అంటే మనము పొగాకు ఉత్పత్తులను తీసుకోము, అదేవిధంగా పక్క వాళ్ళని కూడా మనం ప్రోత్సహించము, తర్వాత ఎవరైతే మేము పొగాకు ఉత్పత్తులను వాడము అన్న వాళ్ళకు మనము సహాయం చేయడము, అదేవిధంగా ఇది తీసుకోవడం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయో మనం తెలియజేయడం. అదేవిధంగా దీనికి ఒక చట్టం కూడా ఉంది, పొగాకు ఉత్పత్తులు, అదేవిధంగా సిగరెట్, బీడి ఇలాంటి మన బహిరంగ ప్రదేశాల్లో వాటిని తాగినప్పుడు, అదేవిధంగా పాన్ మసాలా, గుట్కా అలాంటివి తిన్నప్పుడు ఎలాంటి శిక్షలు ఉంటాయనేది కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఇక్కడ మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, బహిరంగ ప్రదేశాల్లో సిగరెట్ తాగితే రెండు వందల రూపాయల జరిమానా ఉందని తెలుసు. అదేవిధంగా పొగాకు ఉత్పత్తులు తీసుకొని పాన్ మసాలా తిని బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మి వేయడం కూడా అదొక చట్టరీత్యా నేరం అని తెలుసు అందరికీ. అయితే ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాము మంచి విజయవంతం అవుతుందని ఆశిస్తున్నాము. ఈ ప్రోగ్రాము ఏదైతే మేము చెప్తామో దాన్ని వాళ్ళందరూ పాటించి ఫ్యూచర్లో వాళ్ళు తప్పులు చేయకుండా ఉంటారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.